కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రకటన రావాలి లేకపోతే రండి బిగించండి ఒకటే నిర్ణయం తీసుకోండి కేసీఆర్ శివయాత్రలో పాల్గొంటామా తెలంగాణ విజయ యాత్రలో తెలంగాణ ఎట్టి పరిస్థితులలో నేను నా దీక్షను కొనసాగిస్తాను నేను బెయిల్ పిటిషన్ పెట్టుకోను మార్పు వరకు హాస్పిటల్ చాలా ఉన్నారు కనుక హాస్పిటల్ బయటికి తీసుకుపోరు ఖచ్చితంగా కేంద్రం దిగి నేను మొండి పట్టు పట్టుకొని కూర్చున్నారు ఎట్టి పరిస్థితిలో కూడా నిమ్స్ హాస్పిటల్ నుంచి మా జీర్థయాత్ర మొదలు కావాల్సిందే అని చెప్పి మీద కేసీఆర్ సార్ మనందరం ఒక్కొక్కల వంద వంద మంది తయారు చేసి రేపటి నుంచి నలభై ఎనిమిది గంటల పాడంటే రేపు పొద్దున్న నుంచి ఔతల నుండి పొద్దున దాకా

Dai <us> Telangana <us> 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 <us>